తండ్రి అయిన దేవుని వద్ద నుండి ప్రభు అయిన వారి అద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును కాక డిసెంబర్ నెల ఇరవై మూడవ తారీఖు వరకే ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లు ధ్యాన భాగమును చదువుచున్నాను వాక్య భాగము నీ శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధమై ఉన్నది ఒకటి రాజులు పంతొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనము ధ్యాన భాగమును చదువుచున్నాను అలిసిపోయిన తన సేవకుని విషయం దేవుడు ఏం చేశాడు తినడానికి ఆహారం ఇచ్చి నిద్రపొమ్మన్నాడు ఏలియా చేసింది చాలా ఘనకార్యం ఆ హుషారులో రథం కంటే ముందుగా పరిగెత్తి గమ్యాన్ని చేరుకున్నాడు అతని దేహం అలసిపోయింది నీరసంతో పాటు దిగులు ముంచుకొచ్చింది శారీరక రుగ్మతలను కూడా పట్టించుకోవాలి మరి మనుషుల్లో గొప్ప గొప్ప వాళ్ళకి కూడా ఏలియా లాగా బదరీ వృక్షం కిందికి చేరవలసిన సమయం వస్తుంటుంది ప్రభువు మృదువుగా మాట్లాడే మాటలు వాళ్ళని సేద తీరుస్తాయి నీ శక్తికి మించిన ప్రయాణమిది నేను నిన్ను బలపరుస్తాను శారీరకమైన బలహీనతను ఆత్మసంబంధమైన బలహీనతగా ఎంచి దిగులు పడకండి ప్రార్థించడానికి కూడా ఓపిక లేదు అలసిన దేహం సొమ్మసిల్లింది మనసంతా ఒకటే దాహం ఒకటే ఆలోచన ఆదమరిచి కొంతసేపు నిద్రపోవాలి అలా పడి నిద్రపోతే దేవుడేమంటాడు అనుమతి లేకుండా నిద్రలోకి జారితే ప్రార్థించకుండా పవళిస్తే క్షమిస్తాడా లేదా ఆలోచించు నీకు మాటలైనా రాని ప్రాయంలో నీ తల్లి నిన్ను నిద్రపుచ్చలేదా తన ఒడిలో లాలించి జోలపాడలేదా నువ్వు నోరు తెరిచి అడగలేని వయసులో అడిగేదాకా నీకు అన్నం పెట్టకుండా ఆగిందా నిద్రలో నీ గగుర్పాటును తన కౌగిట చేర్చి ఓదార్చలేదా నీ బాల్యప్రాయంలో చెప్పడం చేతగాని వేళ ఆ తల్లి ప్రేమ నీకు గుర్తులేదా ఇప్పుడు ప్రార్థనకి కూడా ఓపికలేని అలసటలో మానవ సహజమైన బలహీనత లొంగదీసిన వేళ నిస్సంకోచంగా పడుకుని విశ్రాంతి తీసుకో తల్లి ఒడిలో ఉన్నట్టుగా నిద్రపో నీ పరమ తండ్రికి తెలుసు నీ అలసట పసిపాపలాగా హాయిగా నిద్రపో తలవాల్చవచ్చా లేదా అని సందేహం వద్దు నువ్వు అలసిపోయిన విషయం తండ్రికి తెలుసు నోటి మాటల ప్రార్థనొక్కటే కాదు ఆయన్ని చేరేది నీ హృదిలోని ప్రేమను చూడగలడాయన నీకు ప్రార్థించడం వచ్చునని ఆయనకు తెలుసు ప్రార్థించే ఓపిక తెలుసు క్రీస్తు కరుణకి సరిహద్దులు నీకే తెలుసు ఎన్నుకున్న వాళ్ళని ఎల్లవేళలా గమనిస్తాడాయన తన ప్రియుల్ని పండుకోబెట్టి నిద్రపుచ్చినప్పుడు కాచి కాపాడే భారం ఆయన మీద పడినప్పుడు నీ ప్రాణాన్ని ఆయనకు అప్పగించు ఇక భయమేమీ లేకుండా ఆయనలో పవ్వళ్ళించు ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము యేసు క్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక ఆమె ప్రార్థన పరిశుద్ధుడా ప్రేమ కలిగిన తండ్రి జీవం కలిగిన దేవ జీవాధిపతి ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానాన్ని బట్టి వంద రూల స్తోత్రం అయ్యా ప్రవ్వ మా యొక్క శక్తిహీనత నువ్వు ఉన్న దేవుడు అయ్యా మేము సొమ్మశిలినప్పుడు నీవు ఎరిగిన దేవుడు అయ్యా మా బలహీనతలో నువ్వు ఎరిగిన దేవుడు ప్రొవ్వా అయ్యా నీకు స్తోత్రం తెలుచుకుంటూ ప్రభా అనేక సార్లు మేము ప్రార్థించలేని పరిస్థితుల్లో నిద్రించిన పరిస్థితులు నువ్వు అర్థం చేసుకున్నావయ్యా నీ కొందనాడు స్తోత్రాలయ్యా అవునయ్యా ఒక తల్లిలాగా నువ్వు మమ్మల్ని లాలిస్తూ వచ్చావయ్యా మమ్మల్ని ఎంతగానో ఓదారుస్తూ వచ్చేవో ఆదరిస్తూ వచ్చే వందనాలు స్తోత్రడయ్య అయా ప్రభా నువ్వు మమ్మల్ని క్షమించే దేవుడు అయ్యా ఆదరించే దేవుడు నిన్ను స్థుతిస్తూ ఘనపరుస్తూ ఎడారిలో సెలమించిన నీ బిడ్డలు అయా ఎవరెవరైతే ప్రభావ వారి యొక్క ఆత్మీయ జీవితంలో అలసి సలిసి ఉన్నారో ప్రభావ వారి నువ్వు ఆదరిస్తున్నందుకు వందనాలు స్వత్రాళయ్యా కొన్ని సమయాల్లో ప్రభా నీ బిడ్డలు నీ సన్నిధిలో గడపలేని పరిస్థితి అయ్యా ప్రార్థించలేని పరిస్థితి అయినప్పటికీ ప్రభావ నీ కృప ఆదరణ వారి యొక్క హృదయాన్ని నువ్వు చూస్తున్న దేవుడు కాబట్టి నువ్వు అవన్నీ అనుగ్రహిస్తున్నందుకు కొందనాలు స్తోత్రాలు ఈ ఇదినాన్ని నీ కృపా హస్తాలకు అప్పగించుతున్నాం ప్రభావ ఆయా రంగాల్లో ప్రభా అపవాది చేస్తున్న ప్రతి ఒక్క దుష్కార్యాన్ని తొలగించమని వేడుకొంచున్నాం తండ్రి ఆ క్రియల్ని ప్రభా దైవ సేవకులు ఎదుర్కోవటానికి అయా తండ్రి పరిశుద్ధులందరూ కూడా ప్రభావ ప్రార్థన విజ్ఞాపనల చేత ప్రభా సైతాన్ అంధకార శక్తుల్ని బంధించే వారిగా ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచు మా కొరకు తిరిగి త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాం తండ్రి ఆ మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ ప్రభు అన్న యేసుక్రీస్తు వారి కృప పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదా మీ అందరికీ తోడై ఉండును గాక ఆ మెయిన్ ప్రైజ్ లాడ్ షాలోమ్